శివుడు మట్టితో చేసిన లింగం నుంచి వెలిసి రాక్షసుల్ని భస్మం చేశారంటే నమ్మగలరా? అది ఉజ్జయినిలో మహాకాలుడి ఆవిర్భావం. పూర్వం ఉజ్జయినిలో వేదప్రియుడు అనే బ్రాహ్మణుడు తన నలుగురు కుమారులతో కలిసి మట్టితో చేసిన శివలింగాన్ని రోజు భక్తితో పూజించేవారు. అంతలో దూషణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మకు తపస్సు చేసి లోకాలను జయించే శక్తిని వరంగా పొందాడు. ఆ శక్తితో యజ్ఞాలు, వేదాలు, దేవాలయాల్ని నాశనం చేస్తూ తిరిగాడు. కానీ ఒక్క ఉజ్జయినిలో మాత్రం ధర్మం ఇంకా నిలిచి ఉందని తెలిసి అక్కడికి వచ్చాడు. ఆయన వచ్చిన వెంటనే బ్రాహ్మణులు చూస్తూ కోపంతో వారిపై దాడి చేసి చంపాడు. అప్పుడు శివుడు మట్టితో చేసిన శివలింగం నుంచి మహాకాళుడిగా ప్రత్యక్షమయ్యాడు. ఆ రూపంలో ఒక్క హోంకారంతో దూషణాసురుణ్ణి, అతని సైన్యాన్ని భస్మం చేశాడు. ఆ శివరూపాన్ని చూసిన దేవతలు, ఋషులు పూలవర్షం కురిపించారు. మృతులైన బ్రాహ్మణులు తిరిగి బ్రతికించి వారికి వరాలిచ్చాడు. ఆ రోజు నుంచి శివుడు మహాకాళేశ్వరుడిగా ఈ ఉజ్జయిని క్షేత్రంలో Jyotirlinga ంగా వెలిసి భక్తులు రక్షిస్తూ ఉన్నాడు. మీకు మా కంటెంట్ నచ్చితే ఈ ఛానల్కి subscribe చేయండి.